నమస్తే, ANDHRANEWS కి స్వాగతం. నా పేరు అనుష. మండల కేంద్రం కిర్లంపూడిలో మండల అభివృద్ధి కార్యాలయం ఆవరణలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ద్వితీయ కళ్యాణ మహోత్సవాన్ని శుక్రవారం రాత్రి ఆలయ కమిటీ ఘనంగా చేపట్టింది. ఈ ఉత్సవాలు గ్రామ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు నాయకత్వంలో జరుగుతున్నాయి. ముందుగా ఆలయం ముందు చలువ పందిళ్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అందులో స్వామివారు అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆసనులు గావించారు. పూజా కార్యక్రమాలను ఆలయ అర్చకులు వెంకటపణి కుమార్, గోవర్ధనం శ్రీధర్ ఆచార్యులు స్వామివారి దివ్య కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపించారు. ఈ కళ్యాణంలో పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు పెంటకోట నాగబాబు మాట్లాడుతూ 5 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లనాగు, సరకనం తాతాజీ, సిద్ధిరెడ్డి, నానాజీ, పెద్దకాపు, పెంటకోట సాయిలు పాల్గొన్నారు.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి రెండవ వార్షికోత్సవంలో భాగంగా నిత్య కళ్యాణ 5 రోజులు ఈ కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇది రెండో రోజు. భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అందరూ వెళ్ళడం జరుగుతుంది. ఇంకా 3 రోజులు ఉంది. 3 రోజులు కూడా రోజుకో కార్యక్రమం జరుగుతుంది. లాస్ట్ రోజు 10వ తారీఖున నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ రావాలని ఈ పంచాయతీ పరిధిలో కట్టిన వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి దర్శనం చేసుకుని అందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని.
ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండలం రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్న ఎస్కే ఫయాజ్ ఎం లక్ష్మీనారాయణ రెడ్డికి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ జారీ చేయుటకు లంచంగా 10,000 రూపాయలు అడిగి తీసుకుంటుండగా ప్రకాశం జిల్లా ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. లంచం డబ్బులు సంబంధిత రికార్డులు స్వాధీనపరుచుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని రేపు నెల్లూరు జిల్లా ఏసీబీ ప్రత్యేక కోర్టులో హాజరుపరచనున్నారు.
లక్ష్మీ నారాయణ రెడ్డి గారు, రెసిడెంట్ ఆఫ్ వెలిగండ్ల మండలం, ఇక్కడ పాపిరెడ్డిపల్లి. ఆయన వచ్చి కంప్లైంట్ ఇచ్చారండి. ఆయన పాస్బుక్స్ ఇవ్వడం కోసం విఆర్ఓ గారు అడిగితే ఆర్ఐ గారి దగ్గర ఉన్నాయని చెప్తే ఆర్ఐ ఫయాజ్ గారి దగ్గరికి అప్రోచ్ అయ్యారు. ఫయాజ్ గారు మీ పాస్బుక్స్ ఫైల్ ప్రాసెస్ చేస్తాను, నాకు 10,000 ఇవ్వండి అన్నారు. అప్పుడు ఆయనకి ఇవ్వడం ఇష్టం లేకపోతే సరే నేను ఫైల్ ప్రాసెస్ చేసి బుక్ వచ్చిన తర్వాత 10,000 అయినా ఇవ్వండి అన్నారు. కానీ ఈ మధ్యకాలంలో బుక్ కూడా వచ్చింది ఆయనకి. వచ్చినట్టు ఆయన దగ్గర మెసేజ్ రిసీవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి కలిస్తే 10,000 ఇస్తేనే కానీ మీ బుక్ ఇవ్వండి అని చెప్పి అన్నట్టు అడిగితే ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని వచ్చి ఆశ్రయించారు. మేము కంప్లైంట్ తీసుకుని వెరిఫై చేసి ఇది జెన్యూన్ అని తెలుసుకున్న తర్వాత ఈరోజు సుమారుగా 3:20 నిమిషాలకి ఈ ఆర్ఐ ఫయాజ్ గారి యొక్క ప్రైవేట్ ఆఫీస్ రూమ్లో ఉండగా మనం ఈ రెడ్డి గారు వెళ్ళి ఆయన పాస్బుక్ గురించి అడిగితే 10,000 రూపాయలు తెచ్చారా అని అడిగారు. తెచ్చానండి అని చెప్తే డబ్బులు తీసుకున్నారు. తీసుకున్నగానే మేము రెడ్ హ్యాండెడ్గా మీడియేటర్ సమక్షంలో గుంటూరు ఏసీబీ అడిషనల్ ఎస్పీ సురేష్ బాబు నా ఆధ్వర్యంలో ఒంగోలు ఏసీబీ సిబ్బంది కలిసి రైడ్ చేసి పట్టుకున్నాం. అలాగే ఆయన ప్రైవేట్ రూమ్ అంతా సోదా చేస్తే ఈ పాస్బుక్కే కాకుండా మరొక 9 పాస్బుక్లు కూడా ఆయన దగ్గర పెట్టుకుని ఉన్నారు. అట్లనే ఒక 29,000 రూపాయల క్యాష్ ఉంది. ఆ క్యాష్ గురించి అకౌంట్ ఫర్ చేయడానికి ఆయన్ని ప్రశ్నించడం జరుగుతుంది. దాని తర్వాత ఆయన్ని కనెక్టెడ్ డాక్యుమెంట్స్ అన్ని కూడా సీజ్ చేసాము. ఇవన్నీ కూడా రేపు పొద్దున్న నెల్లూరు ఏసీబీ కోర్టులో ఫయాజ్ గారితో పాటు ప్రొడ్యూస్ చేస్తాం. కోర్టు వారి తదుపరి ఆదేశాల మేరకు చర్యలు ఉంటాయి. Thank you.
గత కొంతకాలంగా యువతీ యువకులను విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మోసాలు చేస్తున్న వ్యక్తి ఎట్టకేలకు పోలీసులు అరెస్టు చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని Karkhana police station inspector K Madhukar Swamy శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ వివరించారు. కంటోన్మెంట్ పరిధిలోని మడ్ఫోర్డ్ నివాసి అబ్రహం జార్జ్ గత కొంతకాలంగా విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి యువతీ యువకుల నుంచి పాస్పోర్ట్లు తీసుకుని వారి వద్ద 20,000 ఆ పైన వసూలు చేసేవాడని సీఏ స్వామి వివరించారు. అయితే అబ్రహంపై మా కార్ఖానా పోలీస్ స్టేషన్లో 6 ఫిర్యాదులు అందాయని, అందుకు కేసులు నమోదు చేసుకుని విచారణ జరుపుతుండగా అతను మహారాష్ట్రకు పారిపోయి అక్కడ కూడా ఇదే విధంగా మోసాలకు పాల్పడుతుండగా పూణేలోని కడికి పోలీసులకు అబ్రహం చిక్కాడు. విచారణ నిమిత్తం ఈ రోజు వెలుగులోకి రాగానే తిరిగి పోలీసులు పూణేకు తీసుకెళ్లారని మధుకర్ స్వామి తెలిపారు.
9490616415. इधर आ सर, इधर आ। क्या परेशानी हो रहा है? तुम पब्लिक को परेशान करे ना।
Okay okay కనిపించి.
పెద్దవడుగూరులో గ్రామ సచివాలయ ఆవరణలో పట్టా పొందిన లబ్ధిదారులతో తహసీల్దార్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తహసీల్దార్ లక్ష్మీనాయక్, శిక్షణ ఎస్పీ మణికంఠ, ఎంపీడీఓ కులాయిస్వామి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇంటి స్థలాలు ఇచ్చినటువంటి వారు ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా కొనసాగించాలని కోరారు. కొన్ని సందర్భాల్లో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా రెవెన్యూ అధికారులు తెలుసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prakash Rao, Srinivasulu, VRO Sudhakar, panchayat secretary Chandramouli Prabhakar, పలు రెవెన్యూ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ముందు వచ్చే టూ వీలర్స్ లో నేను నడుపుతుంటే నాకు భయం వేస్తుంది. నేను టూ వీలర్ లో వస్తే నాకు భయం వేస్తుంది అంటే కారులో చూశాను, చిన్నవడుగూరు నుంచి వచ్చే ఆటోలను చూశాను, గుత్తి అనంతపురం నుంచి, గుత్తి నుంచి వచ్చే ఆటోలను, మిడుతూరు నుంచి వచ్చే ఆటోలను నేను రోజు చూస్తూనే ఉన్నాను. ఎక్కించుకుంటున్నారు, జాగ్రత్తగా నడపడం అనేది లేదు. అర్థమవుతుందా? పోనీ వచ్చే ఎదురుగా వచ్చే టూ వీలర్ పరిస్థితి ఎలా ఉందంటే వీడు ఎక్కడ కొడతాడో అన్నట్లు మీరు నడుపుతున్నారు. అందరూ నడుపుతున్నారు నేను అంటలేదు, కానీ నడిపే వాళ్ళు ఎవరో ఒకసారి ఆలోచించుకోండి. మన రోడ్డు కెపాసిటీ మీరు 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు వేగంతో వెళ్ళాలంటే ఏదో తొందరగా వెళ్ళిపోదాము, ఇంకో ట్రిప్ వేద్దాము అనే తొందరలో 50, 60 మీ ఇష్టం వచ్చిన స్పీడ్లో వెళ్తున్నారు. అదే స్పీడ్లో ఒక 10 మంది ఉన్నారయ్యా ఆటోలో. ఒకసారి అనుకోండి ఏదన్నా ఒకటి జరిగింది, పోనీ ఎడ్జ్లో కట్ అవ్వక మీరు టర్న్ చేసేటప్పుడు బోల్తా పడింది, ఎవరైనా వచ్చి
రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ నిరంకుశ ధోరణి మానుకోవాలని, చట్ట ప్రకారంగా వ్యవహరించాలని మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు రేవంత్ రెడ్డిని అరెస్టు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని జాతీయ కాంగ్రెస్ కమిటీ సేవాదళ కోశాధికారి, రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ చైర్మన్ కనుకుల జనార్దన్ రెడ్డి విమర్శించారు. రంగారెడ్డి జిల్లా జన్వాడలో అనుమతి లేకుండా డ్రోన్ కెమెరాలను వినియోగించారంటూ రేవంత్ రెడ్డితో పాటు పలువురిని నార్సింగ్ పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిన విషయమే. ఈ చర్యలను ఖండిస్తూ టీ కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఉదయం సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు నిరసన కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీనియర్ కాంగ్రెస్ నేత డిబి దేవేందర్ నాయకత్వంలో కంటోన్మెంట్ పరిధిలోని కేజీఆర్ గార్డెన్ సమీపంలో నిరసనలు తెలిపారు. ఈ సందర్భంగా జనార్దన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఒక పార్లమెంట్ సభ్యుడిని అరెస్టు చేయాలంటే పార్లమెంట్ కార్యదర్శిని గాని కేంద్ర అనుమతి తీసుకోవాల్సింది పోయి తనకు అధికారం ఉంది కదా అని పోలీసులను అడ్డు పెట్టుకుని రేవంత్ రెడ్డిని అరెస్టు చేయడం కేసీఆర్ నిరంకుశ ధోరణికి ఇది నిదర్శనమని ఆయన విమర్శలు గుప్పించారు. గతంలో కేసీఆర్ ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఉన్నారని కేసీఆర్ కు తెలియదా అని ఆయన ఎద్దేవా చేశారు.
మరి వారిని చర్లపల్లి జైలుకు పంపించడం అనేది చాలా బాధాకరమైనది. అందరికీ తెలుసు, ఒక పార్లమెంట్ మెంబర్ను మీరు ఏదున్నా చట్టపరంగా తీసుకోవాలంటే పార్లమెంట్ సెక్రటరీ నుంచి కానీ ప్రైమ్ మినిస్టర్ హౌస్ నుంచి కానీ మీకు పర్మిషన్ తీసుకోవాలి. ఆ విధంగా లేకుండా స్టేట్ గవర్నమెంట్ లెవెల్ మీ లెవెల్ని మీకు ఏదైతే ముఖ్యమంత్రి గారు తనకు వినబడదన్నట్టుగా, లేదా ఏదైతే మీకు డీజీ లెవెల్ డీజీపీ లెవెల్లో పోలీస్ సిబ్బంది కూడా రాజ్యాంగం రూల్స్ రెగ్యులేషన్ తెలిసి కూడా వారు ఇమీడియట్గా అరెస్ట్ చేయడము, మరి జ్యుడిషియల్ ఒక జడ్జి దగ్గర తీసుకుపోవడము, ఇదంతా పథకం ప్రకారంగా వారిని అరెస్ట్ చేయడము, జైలుకు పంపేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి ఈరోజు అధికారం ఉన్నదని మీరు చేయడము, కాంగ్రెస్ పార్టీ 130 సంవత్సరాల నుంచి ఉన్నది, మేము 60-70 సంవత్సరాల అధికారంలో ఉన్నాము, ఎప్పుడు మేము ఎటువంటి చేయలేదు, చేయనీయలేదు కూడా. ఈరోజు మీరు ఏదైతే అధికారం చేతులు ఉన్నదని చట్టాన్ని మీ చేతిలో పట్టుకొని మీరు చేతిన పని అనుకుని చేయడము, ప్రజలను ఒకవైపు వారికి ఏ పనులు జరగడం లేదు, ప్రజలను పక్కకు పెట్టి మీరు ఏ విధంగా అయితే చట్టాన్ని చేతిలో పట్టుకొని ఒక పార్లమెంటు మెంబరు చూడకుండా కూడా మీరు చేయడం చాలా బాధాకరం. ఇది రేపు ప్రజలే మీకు చూపిస్తారు, రేపు అధికారంలో ఉంటుందో తెలియదు, కానీ రేపు ఈ పద్ధతి మాత్రము చాలా బాధాకరమైనది, చాలా శోచనీయమైనది అని చెప్పి నేను ఆలోచిస్తాను.
ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం రాష్ట్ర ప్రభుత్వం చాలా అన్యాయము. ఎందుకంటే ఆయన ఒక పార్లమెంట్ మెంబర్ కాబట్టి ఆయన ఈ విధంగా అరెస్ట్ చేసినాడు. చాలా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చెడు పేరు వచ్చింది. కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలి. ఒక ఎంపీ ఆయనకు హక్కు లేదా ఈ ప్రజాస్వామ్యంలో కొట్లాడడానికి, భూముల గురించి కొట్లాడడానికి హక్కు లేదా? ఏదో ఆయన ప్రజా సమస్యల గురించి కొట్లాడుతుంటే ఈ రోజు ఆయనను అరెస్ట్ చేసిరు. పట్నం గోసాని ప్రజల గురించి అడిగితే దాని బహానాల రేవంత్ రెడ్డి గారిని ఏదో బహానా పెట్టి ఈ రోజు అరెస్ట్ చేసి జైల్లో వేసడం ఇది సరైన పద్ధతి కాదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే రేవంత్ రెడ్డి గారిని విడుదల చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ, కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు పురస్కరించుకుని కంటోన్మెంట్ పరిధిలోని బోయిన్పల్లిలో వాడవాడల్లో ఆనందోత్సవాల మధ్య ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ఆధ్వర్యంలో చిన్నతోటలోని సంజీవయ్య నగర్, బాపూజీ నగర్, నేతాజీ నగర్, పెద్దతోకటి ప్రాంతాల్లో మహిళా దినోత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లోని మహిళలకు క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో బాలబాలికలు, గృహిణులు, వృద్ధ మహిళలు సైతం పాల్గొనగా గెలుపొందిన మహిళలకు జంపన ప్రతాప్ అభినందనలు తెలుపుతూ బహుమతులు అందజేశారు.
అబ్బా, అయితే మీరే ఉన్నారు రాండి. సువర్ణ గారు సెకండ్ ప్రైజ్. చప్పట్లు కొట్టాలమ్మా, చప్పట్లు కొట్టాలి కూడా ప్రైజ్ ఎవరికి ఎక్కువ.
60 సంవత్సరాల సంబంధం ఉంది ఇక్కడ. నేను ఇక్కడనే పుట్టి పెరిగినా, ఇక్కడనే అంత పాలమ్ముతుంటే మా అమ్మ నాయన నేను పక్క పొలం చేస్తుంది. ఇది నాకు పుట్టినలు ఇదే, నాకు మెట్టినలు ఇదే, బయటకెళ్ళి నాకు ఇది. ఇక్కడ మా చాలా మంది మా ఇక్కడ అత్తలు ఉన్నారు, మామలు ఉన్నారు, చిన్న ఉన్నారు, పెద్ద ఉన్నారు. ఈ తొగుడ విలేజ్ అంతా మన యొక్క ఫ్యామిలీది. ఇది మొత్తం తొగుడ విలేజ్. ఇలా మొట్టమొదటిసారి ఈసారి ఇక్కడ ఈ 100 కోట్ల లేదా ఈ ఇయర్ రా, ఈ ఇయర్.
భద్రాచలం ఏఎస్పీ కార్యాలయంలో జరిగినటువంటి ప్రెస్ మీట్ లో ఏఎస్పీ రాజేష్ చంద్ర ఐపీఎస్ మాట్లాడుతూ ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘిస్తే భారీ జరిమానాలు తప్పవని, రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు నిబంధనలు కఠినతరం చేస్తున్నామని, దీనిలో భాగంగా 2020 సంవత్సరంలో భద్రాచలం ట్రాఫిక్ మరియు టౌన్ పోలీస్ శాఖ నిర్వహించినటువంటి చెకింగ్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో 91 మంది, ఇసుక దందాలో కేసులు 11, ట్రాక్టర్లు సీజ్, కోడి పందాల్లో కేసులు 4, గంజాయి 30 కేజీలు. అంతేకాకుండా భద్రాచలం పట్టణంలోని నలుగురు వ్యక్తులపై రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Vinod Reddy, town SI Naresh, traffic SI Suresh పాల్గొన్నారు.
చేయబడింది. That is against Nakka Prasad. Repeated గా ఈ డిస్ప్యూట్స్ లో, సెటిల్మెంట్స్ లో ఇన్వాల్వ్ అవడం వల్ల అతని మీద ఒకటి రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. అండ్ చెర్లాలో కూడా ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. That is about Madakam Ravikumar. ఇతను రిపీటెడ్ గా హరాస్మెంట్ చేయడం, ముఖ్యంగా ఉమెన్ ని, మైనర్ గర్ల్ ని హరాస్ చేయడం వల్ల ఒక 2-3 కేసెస్ రిజిస్టర్ అయినాయి ఆయన మీద. దాని అకార్డింగ్ గా మేము ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. దుమ్ముగూడెంలో ఒక రిపీటెడ్ అఫెండర్ దొంగతనంలో అతని మీద పీడీ యాక్ట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది, కణితి వెంకటేశ్వర్లు. అది కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎవరైతే ఈ ఇల్లీగల్ థింగ్స్ లో కానివ్వండి ఇన్వాల్వ్ అయితే కంపల్సరీగా వాళ్ళ మీద అయితే చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. అండ్ ఎవరిని కూడా స్పేర్ చేసే పరిస్థితి లేదు. That maybe sand లేకపోతే సెటిల్మెంట్ కానివ్వండి, లేకపోతే ఇంకా దొంగతనాలు కానివ్వండి, ఎవరిని కూడా విడిచిపెట్టే పరిస్థితి లేదు. So I request each and every one to be in order. And ఎవరికైనా ఇట్లా ఇన్పుట్ ఉన్నా సరే, ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే, కంపల్సరీగా వాళ్ళు పోలీస్ స్టేషన్కి 100 డయల్ ద్వారా కానీ, లేకపోతే ఎస్ఐ కానీ, లేకపోతే నాకు కానీ ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసినా కూడా కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాము. And coming to traffic, I request each one of the public, ముఖ్యంగా ఎవరైతే ఇంట్లో ఉంటారో మదర్స్ కానీ సిస్టర్స్ కానీ, they have to educate their family members. Drunk and drive కానివ్వండి, లేకపోతే హెల్మెట్ వేసుకోవడం కానివ్వండి, వీటన్నిటిలో కూడా వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి. And women have a huge responsibility for that. So I request each one of you, మీరు ఇంత చలాన్ కట్టొద్దు, మీరు అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ దొరకొద్దని నేను కోరుకుంటున్నాను. So please don't drink and drive and helmet is compulsory. ఈ రోజు చూసుకుంటే డిస్టిక్ లో ఎవ్రీ అదర్ డే ఒక ఫేటల్ యాక్సిడెంట్ రిపోర్ట్ అవుతుంది and one is losing Life because of not wearing helmet. So ఇది కేవలం ఎన్ఫోర్స్మెంట్ కోసం కాకుండా మీకోసం, మీ ఫ్యామిలీ కోసం మీరు ఈ హెల్మెట్ని కానీ సీట్ బెల్ట్ని కానీ వాడండి. And that's all from my side. Thank you so much.
దేశంలోనే అతిపెద్ద పులుల సంరక్షణ ప్రాంతం అమ్రాబాద్ నల్లమల ప్రాంతం. శివుడి ఆజ్ఞ లేకుండా చీమనైనా కుట్టదు. ఇక్కడ అడవి ప్రాంతంలో ఫారెస్ట్ అధికారుల ఆదేశాలు లేకుండానే చీమ కూడా ప్రధాన రోడ్డు వీడి అడవిలోకి వెళ్లడం కుదరదని కట్టుదిట్టమైన భద్రత కలిగిన ప్రాంతం. ఇక్కడ అటవీ సంరక్షణ బాధ్యతలు అటవీ శాఖ ఉన్నతాధికారుల ఆధీనంలో ఉంటుంది. ఇలాంటి అడవిలోకి గుప్త నిధుల తవ్వకాల బృందాలు, వేటగాళ్లు ఏ విధంగా యథేచ్ఛగా మారుమూల లోతట్టు ప్రాంతంలోకి వెళ్లి తమ పనులను స్వేచ్ఛాయుతంగా జరుపుకుని అడవి నుండి జనసంచారంలోకి వెళ్లిపోతున్నారో, నల్లమల ప్రాంతంలోని మీడియాకు అడవిలోకి వెళ్లాలంటే ఫారెస్ట్ ఉన్నతాధికారుల అనుమతి తప్పనిసరి. వారి ఆదేశాలు లేనిదే అడవిలోకి వెళ్లడం కుదరదు. ఇలాంటి ఆదేశాలను అమలు చేస్తున్న ఫారెస్ట్ కింది స్థాయి సిబ్బంది గుప్త నిధుల తవ్వకాల కోసం వచ్చే గ్యాంగులకు రాక మార్గంలో ఏ విధంగా ప్రవేశం కల్పించారో, ఫారెస్ట్ అధికారులు కొందరు గుప్త నిధుల తవ్వకందారులు వేసే ఆమ్యమ్యాలకు రుచి మరిగిన అధికారులు అడవిని నాశనం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయనే గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో పదర మండలం రాయలగండి వద్ద గుప్త నిధుల తవ్వకాలు చేసే ముఠా ఒక్కటి మన్ననూరు గ్రామం వద్ద ప్రజలు పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. ఆ ఘటనను నల్లమల ప్రాంత ప్రజలు మర్చిపోకముందే నేడు మరో గుప్త నిధుల తవ్వకాల ముఠా అమ్రాబాద్ నల్లమల ప్రాంతంలోని లోతట్టు ప్రాంతంలో చెంచులు పట్టుకుని అటవీశాఖ అధికారులకు అప్పచెప్పారు. పట్టుబడ్డ ముఠాను అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ ఉన్నతాధికారులు అమ్రాబాద్ రేంజ్ కార్యాలయానికి తరలించి వారిని ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అడవిలోకి యథేచ్ఛగా స్మగ్లర్లు, గుప్త నిధుల తవ్వకం ముఠాలు, వేటగాళ్లు ఏ విధంగా సంచరిస్తున్నారో, వారి వెనుక ఫారెస్ట్ అధికారుల పాత్ర ఎంత, అమ్రాబాద్ నల్లమల ప్రాంతంలో జరుగుతున్న ఘటనలపై రాష్ట్ర స్థాయి ఫారెస్ట్ ఉన్నతాధికారులు విచారణ చేసి బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని నల్లమల ప్రాంత అందాలను కాపాడాలని ప్రకృతి ప్రేమికులు డిమాండ్ చేస్తున్నారు.
ఎస్, మీకు స్పాటికి పోదాం, మీకు అర్థమవుతుంది. రండి ప్లీజ్ ఎంపీటీసీ గారు మీరు రండి. మీరు ఇందాక ఎవరో ఎంపీటీసీ వచ్చారు కదా, మీరు వస్తే మీకు చూపిస్తా ఇక్కడ ఎవరేం చేశారు. ఆ తప్పు ఇక్కడ హైదరాబాద్ నాది. నేను పర్మిషన్, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని వచ్చాను. మీ డిఎఫ్ఓ గారిని పిలిపియండి, ఎవరిని రేంజర్ గారిని పిలిపియండి, నేను చెప్తాను. వాళ్ళు చేసిన తప్పేంటో మీకే కనిపిస్తుంది, మీకు అర్థమైతే లేదా? అసలు విషయం చెప్తున్నారు వాళ్ళు ఎక్కడో వేరే వాళ్ళు ఇది చేశారండి. మేము దాన్ని సాల్వ్ చేయడానికి వెళ్ళాం. మేము సాల్వ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎవరు మన రేంజర్ గారు ఇచ్చారు, రేంజర్ గారు పర్మిషన్ ఇచ్చారండి.
వీళ్ళ
సార్ వాళ్ళు 5 గంటల కాడ వచ్చి వాళ్ళు ఏం చేసినారంటే క్యాంప్ దగ్గర పోయినారు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇండ్ల కాడకు వచ్చి మళ్ళీ క్యాంప్ దగ్గర పోయినారు. ఆడ వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు మన ఆచార్య బాలయ్య అని సార్. ఆ బాలయ్య కాడికి పోయి ఆ బాలయ్య తెలుసుకొని వాళ్ళు మేము ఇన్న ఉంటాము, వంట చేసుకుని ఇన్న తిని వెళ్ళిపోతామని అన్నారు. అన్న వాళ్ళు వెళ్ళిపోవాలి కదా సార్. మళ్ళీ వాళ్ళు ఊపాయింట్ పోయి అక్కడ అన్నాలు గిన్నాలు మొత్తం వండుకొని తిని మళ్ళీ వచ్చినారు సార్. రాత్రి 12 గంటలకు వచ్చినారు. 12 గంటలకు వచ్చినారు. వచ్చి ఏం చేసినారంటే మేము పండుకొని ఉన్నాం, మనల్ని ఇంకా మేము పైన పోతాలకి మనల్ని ఇద్దరిని కుసిన పెట్టుకున్నారు ఆడ క్యాబ్ దగ్గర కుసిన పెట్టుకొని ఇంకా వాళ్ళని మిగతా వాళ్ళు మొత్తం గుళ్ళకి పంపించి మమ్మల్ని ఇద్దరిని ఆడ పెట్టుకొని మా కాడ ఒకడు ఉండి మాతో చేసుకున్నారు. ఇంకా జరగనీయకుండా మమ్మల్ని. ఇంకా మేమేం చేసినామంటే గుళ్ళకి పోయి చూద్దామని చెప్పి తూరుపాడి పోతే ఆ గుళ్ళ మొత్తం తీసి తెవ్వి తీసి పక్క తీసినారు. పక్క తీసి మళ్ళీ సిమెంట్ వేసి బండలు చేసి మళ్ళీ పెట్టుకున్నారు, ఆశగా పెట్టినారు దేవుడిని. ఇంకా చూసినాం, చూస్తే ఇంకా మా ఊరు ముగ్గురము పై చూసి వచ్చినాం సార్. అంతే. మాకు డబ్బులు ఇస్తారని మాకు ఆశ లేదు, మేము చూసుకోలే డబ్బులు. వాళ్ళు ఇచ్చినారేమో అడగండి ఒకసారి. మాకు అస్సలు ఇయ్యలే డబ్బులు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.